రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. ప్రజెంట్లీ మనము ఈరోజు ఫిబ్రవరి 5వ తారీఖు మనం ప్రజెంట్లీ మిరప సాగు చేస్తున్నటువంటి రైతు దగ్గర ఉన్నాము. ఎలా పనిచేసింది తోట ఇప్పుడు ఈ రోజు కూడా మనకు ఫిబ్రవరిలో కూడా ఇలా రావడానికి గల కారణాలు ఏంటిది, ఎలాంటి మందులు కొడుతున్నారు ఏంటనేది ప్రజెంట్లో అయితే రైతుని అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. బాలాజీ,
బాలాజీ. ఎక్కడ మీది?
నీళ్ళకుర్తి భజన తండ.
నీలుకుర్తి భజనాతండ, మండలం మరిపెడ, మహబూబాద్ డిస్టికా.
అవును. మరిపెడ, మా డిస్టిక్.
ప్రజెంట్లీ మీ తోట అయితే ఆల్మోస్ట్ చాలా బాగున్నది. ఈ టైంలో కూడా మనకు ఫిబ్రవరి 5వ తారీఖులో ఉన్నాము. ఫిబ్రవరి 5వ తారీఖులో కూడా మీకు నీట్గా మంచి క్రాప్ తోటి ప్లస్ ఫ్లవరింగ్ కూడా నీట్గా ఉన్నది.
అవును.
ఎలాంటి మందులు కొట్టారు, ఏం ప్రాబ్లం ఉందని ఎలా మందు కొట్టారు ఒకసారి చెప్పండి.
నల్లి సమస్య బాగుంది, ఎర్ర నల్లి సమస్య బాగుంది, ఎగురు రావట్లేదు, పూత రావట్లేదు అని ఇక మందు తీసుకొచ్చి కొట్టాం సార్.
నల్లి సమస్య బాగుంది. ఓకే. ఏం మందు కొట్టారు మీరు?
ఫస్ట్ గాండువా చోట కొట్టాను.
ఏది డబ్బలు?
చోటు
గాంధీవా చోటు కొట్టారు. ఎన్ని ఎకరాలు సాగు చేశారు మీరు?
అవును, 3 ఎకరాలు.
3 ఎకరాలు.
అవును
ఓయువర్ ఆర్గానిక్ అర్బన్ రిప్ వాళ్ళది గాంధీవా, దాంతోపాటు ఇది చోటు కలిపి కొట్టారా?
అవును
చోటు టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది చోటు అండి. ఈ రెండు కలిపి తీసుకొచ్చి కొట్టారా?
అవును.
ఏం ప్రాబ్లం ఉందని చెప్పి తీసుకొని కొట్టారు?
అంటే దీంట్లో కాపు సెట్టింగ్ కావట్లేదు, ఎర్ర నల్లి ఉంది, పూత రావట్లేదు, ఎగురు లేదని తీసుకొచ్చి కొట్టాను. అయితే కొట్టిన తర్వాత నల్లి పోయింది, పూత సెట్టింగ్ పూత బాగా వచ్చింది, మళ్ళీ క్రాప్ పడ్డది, నల్లి పోయింది.
ఇది ఎన్ని రోజుల వరకు? దాని తర్వాత
అంటే 15 రోజుల దాకా అది కొట్టాను. 15 రోజుల తర్వాత అంటే 10 రోజుల దాకా ఇది పనిచేసింది. గాండువా చోటు కొట్టాను.
10 రోజుల దాకా పనిచేసింది.
అది కొట్టిన తర్వాత మళ్ళీ నందక కొట్టాను. నందక ఉన్నాయి.
నందక ఏది బుడ్లు ఉన్నాయండి? అగ్రిసైన్స్ క్రాప్ సైన్స్ వాళ్ళ నందక. ఇది ఆయిల్ మందు అండి. ఇది ఆయిల్ మందు.
అవును అవును సార్, అవును
ఇది మామూలుగా ఇది కొట్టారు కదా, దీని తర్వాత వారం తర్వాత కొట్టారు.
అవును అవును.
ఎప్పుడు కొట్టారు ఇది?
అంటే 10 రోజుల తర్వాత కొట్టాను.
10 రోజుల తర్వాత కొట్టారు.
అవును.
10 రోజుల దాకా మీకు ఎలాంటి ప్రాబ్లం రాలేదు ఈ మందు తర్వాత, అంటే గాంధీవా కొట్టిన తర్వాత.
రాలే రాలే రాలే. గాండువా చోటు కొట్టాను.
ఇది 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 ఎందుకని తీసుకొచ్చారు మీరు?
ఎందుకు దేశంలో దాంట్లో నల్లి ఉంది, పూత రావట్లేదు, ఆ పండు పూత వస్తుంది, నల్లి
అసలు ఇది తెంపినప్పుడు కాపే లేదు, దీంట్లో
కాపే లేదా?
లే కాపు సరిగా. అవును.
కాపే లేదు. మేమే వచ్చి తెంపినాం. నేను వచ్చి తెంపి ఇక తీసుకొచ్చి మందు కొట్టిండు.
ఒకసారి కాపు కూడా కోసేసాం అన్నమాట. ఇది ఒక కాపు కోసి తెంపేసాను.
ఒక కాపు తెంపారు. ఎన్ని క్వింటాలు అవుతుంది అయింది?
అంటే 5 క్వింటల్ దాకా అవుతాయి. అంటే కొంచెం అప్పుడు సీజన్లో తక్కువ ఉండే
5 క్వింటాలు అయింది. పల్స కాపు, పల్స
ఈ కాపు లేదు సార్.
చాలా తక్కువ.
మైల కాపు.
అప్పుడు మేము తెంపినప్పుడు అసలు కాపే లేదు.
ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత మీకు బాగా వచ్చిందంటారా ఈ మందు?
అవును, కాయ మారం పడ్డది.
అసలు నందక అనేది దేనికని కొట్టారు, ఎలా పనిచేసింది ఒకసారి మీరు తోటి రైతులు చెప్పండి.
అంటే కాపు లోపల పూత అనేది రావట్లేదు, క్రాప్ సెట్టింగ్ కావట్లేదు, పండు పూత వచ్చి రాలుతుంది.
పూత అనేది రావట్
అయితే కొట్టాలని యూట్యూబ్లో చూశాను.
యూట్యూబ్లో చూశారు.
అయితే నందక కొడితే కాపు సెట్టింగ్ అవుతుందని తెలుసుకొని తీసుకొచ్చి కొట్టాను. కొట్టిన తర్వాత కాపు అనేది పడ్డది.
పడ్డది అంటే బాగా పనిచేసింది ఇది మీకు నల్లి పోయి అంటే మనం ఆల్మోస్ట్ మనము దీంట్లో పూతలో చూస్తే ఒక నల్లి కూడా లేదు ఇప్పుడు.
బాగా పనిచేసింది. నల్లి పోయింది, క్రాపు లేదు, నల్లి లేదు, కాపు మొత్తం పడ్డది.
లేదు లేదు లేదు. ఇప్పుడు నిన్న
ఇది వారం అవుతుందండి కొట్టి? ఇది వారం రోజులు అవుతుంది.
వారం అయింది, వారం 10 రోజులు అవుతుంది. మళ్ళీ ఇంకోసారి తీసుకొచ్చి అదే కొట్టలేదు.
వారం 10 రోజులు. ఇప్పుడు ఇప్పటిదాకా ఏం మందు కొట్టలేదు మీరు. వారం 10 రోజులు నాకు చూడండి ఒకసారి. అసలు మనము చూస్తే ప్రతి ఒక్క పూత చూస్తే మనకు ఎలా అసలు పూత కానీ, పూతలో నల్లి కానీ, ఎర్ర నల్లి కానీ, దోమ కానీ అలాంటి ఏం కనబడతలేదు.
అవును,
అంటే దీన్ని కొట్టిన తర్వాత మీకు క్రాప్ సెట్టింగ్ అయిందా?
క్రాప్ సెట్టింగ్ సార్, మొత్తం క్రాప్ సెట్టింగ్ కిందిగా మారింది.
పూత కాస్త పిందెగా మారిపోయింది.
అది సపరేట్ చేయి మీద వస్తుంది.
అవును అవును
అంటే ఆల్మోస్ట్ అంటే నాకు నేను వస్తా అంటే పలాని మీ ఇల్లు ఎక్కడ, మీ తోట ఎక్కడని అడుగుతా అంటే రోడ్డు మీద ఇక్కడ పక్కన మొక్కజొన్న చేను పక్కన ఉందని చెప్పేసి అంటే ఎందుకు ఏందని అడుగుతుంటే వాళ్ళు అదే మందు కొట్టారు ఒకసారి తోట చూసిపోదాం అని చెప్పేసి అంటుంటే మీ ఊరోళ్ళు మేము కూడా కొట్టామండి చాలా బాగుందని చెప్పేసి వాళ్ళు కూడా అంటున్నారు.
అవును అవును
అంటే ఆల్మోస్ట్ మీ ఊరోళ్ళు చాలా మంది వాడారా?
తీసుకొచ్చాను సార్. ఇప్పుడు ఒక రైతు వాడిన అనుకో 10 మందికి చెప్తాం, ఇది దాచుకునేది కాదుగా, 10 మంది బతకాలి, బతికే మందికి రైతు బయటపడాలి. ఒకరు బయటపడేది కాదుగా, 10 మందికి సాయం చేస్తేనే ఒక ఆనందం, ఒకరొకరు బయటపడితే ఆనందం కదా సార్.
అవును అవును.
10 మందికి చెప్పాను, దాదాపు 15 మంది,
15 మంది వాడారా?
కెమెరా వస్తాయి.
15 మంది వాడారు.
వాళ్ళ తోటలు ఎట్లా ఉన్నాయి?
ఇట్నే ఉంది.
ఇట్లే ఉంది.
అంటే ఇట్లా అంటే కొంచెం క్రాప్ సెట్టింగ్లో అటు ఉంది, కానీ ఒక తోట కొంచెం నల్లి వల్ల జబ్బతీసి ఉంది, కొన్ని తోటలు బాగున్నాయి, కానీ ఇప్పటివరకు బాగానే ఉంది, చాలా బాగుంది.
అట్లే ఉంది. బాగుంది. ఇది అంటే ఈ మందు వాడిన వాళ్ళు చాలా తోటలు అయితే బాగున్నాయండి.
అవును అవును సార్.
చూడండి ప్రతి ఒక్క రైతులు మనం అగ్రిషైన్ మందులు నేను ఆల్మోస్ట్
కెమెరా వస్తాయి.
సూర్య.
చాలా తోటలు తిరిగాను. ప్రతి ఒక్క రైతు వాడిన రైతులైతే చాలా హ్యాపీగా ఉన్నారు.
బాయ్.
బట్ క్రాప్ సెట్టింగ్ అయింది, నల్లి పోయి నీట్గా పూత క్రాప్ అయితే రావడం జరుగుతుంది. బట్ మనము బాలు దగ్గర మనము ఇన్ఫర్మేషన్ తీసుకున్నది ఏంటంటే నేను ఇది కొట్టడం వల్ల నా క్రాప్ అయితే సెట్ అయింది, దాంతోపాటు గ్రోత్ వచ్చింది, నల్లి పోయి ముడత పోయి నీట్గా వచ్చిందని చెప్పేసి బాలు నాయకుడు అయితే మనకు చెప్పడం జరిగిందండి. ఓకే, బాయ్, ధన్యవాదాలండి.